హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు. ఈరోజు వీడియో ఏంటంటే ఏకలవ్యుని యొక్క జీవిత చరిత్ర గురించి అయితే తెలుసుకుందాము. Ekalavvudu బోయజాతికి చెందిన యువరాజు. ఆయన వాసుదేవుని సోదరి శృతదేవికి జన్మించాడు. కాబట్టి ఆయన శ్రీకృష్ణునికి మేనత్త కొడుకు అవుతాడు. అడవిలో నివసిస్తున్న Ekalavvudu విలువిద్య నేర్చుకోవాలని కోరికతో ద్రోణాచార్యుడి వద్దకు వెళ్ళాడు. అయితే ద్రోణాచార్యుడు తన వద్ద రాజకుమారులకు మాత్రమే శిక్షణ ఇస్తానని చెప్పటంతో ఆయన నిరాకరించాడు. ద్రోణాచార్యుడి శిష్యత్వం లభించనప్పటికీ ఆయన నిరాశ చెందలేదు. ద్రోణాచార్యుడి విగ్రహాన్ని తన గురువుగా భావించి అడవిలో ఒక శిబిరం ఏర్పాటు చేసుకుని విలువిద్యలో అసాధారణమైన నైపుణ్యం సాధించాడు. Ekalavvudu అటవీ ప్రాంతంలో విలువిద్యలో రాణిస్తున్నాడని కనుగొన్న ద్రోణాచార్యుడు అతడిని అడవిలో కలిశాడు. Ekalavvudu తన గురువును గుర్తించి అభినందించి తన అసాధారణ శిక్షణకు గుర్తింపుగా తన కుడి చేతి బొటనవేలును గురుదక్షిణగా ఇచ్చాడు. ద్రోణాచార్యుడిచే బొటనవేలు కోల్పోయినప్పటికీ Ekalavvudu విలువిద్యను కొనసాగించాడు. భాగవత పురాణం జరాసంధుడు శ్రీకృష్ణుడిపై చేసిన దాడిలో Ekalavvudu జరాసంధుడి సైన్యంలో చేరాడు. ఆ యుద్ధంలో శ్రీకృష్ణుడు ఏకలవ్యుడిని సంహరించాడు. తన జీవితంలో Ekalavvudu విలువిద్యపై అచంచలమైన భక్తి, అంకితభావం మరియు అభ్యాసానికి ప్రతీకగా నిలిచాడు. ఏకలవ్య యొక్క అర్థము గొప్ప అభ్యాసం లేదా జ్ఞానం ఉన్నవాడు అని అర్థం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. Bye friends.